హాయ్ అండి అందరికీ. ఈరోజైతే ఫుల్ వ్లాగ్ పెడుతున్నాను. ఎందుకు పెడుతున్నానంటే, అక్క నువ్వు ఏం పని చేస్తున్నావు చెప్పు, చిన్నదైనా పెద్దదైనా చేసే పని ఏమిటో చెప్పు అనేసి అన్నారు కదా.
నువ్వు
ఇక అందుకనేసి అయితే ఇక వ్లాగ్ తీసి వ్లాగ్లో చెప్దాంలే అని అయితే అనుకుంటున్నాను. ఇప్పుడే డ్యూటీ నుండి వచ్చాను అనమాట. ఈరోజు హాస్పిటల్కి వెళ్ళి వచ్చాను. ఇంక ఇంటికి రాకుండానే అటు నుంచి అటే వెళ్ళిపోయాను. ఇంక పొద్దున వంట అది ఏం చేయలేదు. ఇంక వచ్చేసరికి అయితే నాలుగున్నర అయిందనమాట. పొద్దున వంట చేయలేదు, అలాగని టిఫిన్ కూడా చేయకుండా వెళ్ళిపోయామన్నమాట. ఇంక అందుకని దోశలు వేద్దామని దోశల పిండి తీసుకొచ్చాను. కానీ మళ్ళీ దోశలు చేస్తే చట్నీ చేయాలనేసి ఇక కొద్దిగా పెసరపప్పు ఉంది, పెసరపప్పు టమాటా చేసి రైస్ వండేద్దామని అయితే తీసుకున్నాను.
నాతో
పాటు మా మావయ్య కూడా తినలేదు. ఇంక ఈ రోజు ఆయన అయితే డ్యూటీకి వెళ్ళలేదన్నమాట. నేనైతే హాఫ్ డే అయినా పడుతుంది కదా అని అయితే నేను వెళ్ళిపోయాను. పొద్దున్న నుంచి తినకుండా అయితే ఉండిపోయామన్నమాట ఇద్దరమును. డ్యూటీకి వెళ్ళిపోవడమే కాకుండా నా దగ్గర అయితే ఇంటి తాళం చెవి నా దగ్గర ఉండిపోయింది. ఇంక మా మావయ్యకి ఇద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను. మావయ్య ఇంటికి వెళ్ళాక వంట చేసి తీసుకొస్తాలే అన్నారు, కానీ తాళం చెవి నా దగ్గర ఉండిపోయింది కదా, ఇంకా ఆయన కూడా వంట ఏం చేయలేదన్నమాట.
పోయాను.
మేము హాస్పిటల్ నుండి వచ్చేసరికి అయితే పదకొండు అయింది.
వాళ్ళ ఫ్రెండ్
ఇంటికి వెళ్ళిపోయి అయితే నేను వచ్చే వరకు అక్కడనే ఉండిపోయారు. ఇంక వచ్చిన వెంటనే పాపం తినలేదు కదా మా మావయ్య అని వంట అయితే స్టార్ట్ చేశాను.
చేసే
పని ఏంటో చెప్పకుండా సొల్లంతా చెప్తున్నాను అనుకుంటున్నారా? ఇప్పుడు అక్కడికే వస్తున్నానండి.
ముందు
నేను వచ్చిన వెంటనే సూపర్ మార్కెట్లో జాయిన్ అయ్యాను కదా. అక్కడ పని ఎలా ఉన్నా కానీ చాలా దూరం అనమాట. వెళ్ళి రావడం నాకు చాలా కష్టం అయ్యేది. అది కాకుండా సండే సెలవు అయితే ఉండేది. ఒకటి రెండు తారీఖుల్లో అయితే నైన్ అవర్స్ డ్యూటీ మానేసి ట్వెల్వ్ అవర్స్ డ్యూటీ చేయవలసి వచ్చేదనమాట.
ఒకటి కాదు
ఇప్పుడు మాకు బండి కూడా లేదు, నడిచి వెళ్ళి రావడం నాకు చాలా కష్టం అయ్యేది. ఆరు గంటల కల్లా అక్కడ ఉండాలంటే ఇక్కడ ఐదు ఇరవై కల్లా బయలుదేరవలసి వచ్చేది.
నుంచి
నేను నుంచి కాళ్ళు అయితే పీకేసాయి అనమాట. ఎక్కడైనా పని చేస్తే కూర్చోవడానికి ఉంటుందో లేదో నాకు తెలీదు. నేను ఎక్కడికి పెద్దగా వెళ్ళలేదు కాబట్టి సూపర్ మార్కెట్లో మాత్రం అసలు కూర్చోవడానికే ఉండదు. మనం అన్నం తినే టైంలో మాత్రమే ఒక అరగంట కూర్చోవడానికి ఉంటుంది. వెళ్ళి వెళ్ళి హెల్త్ బాగాలేదని మూడు రోజులు మానేశాను కదా. ఇంక మూడు రోజులు మానేయడంతో ఇంకా అలా అలా దానికి అదే బ్రేక్ పడిపోయింది అనమాట.
అనమాట.
వాచ్మెన్కి అయితే వెళ్ళాం కదా, అక్కడ మీకు తెలియంది ఏమీ లేదు, నేను మొత్తం చెప్పాను. వెళ్ళిన స్టార్టింగ్లో వాళ్ళు బాగానే ఉన్నారు, కానీ తర్వాత అయితే మమ్మల్ని ఇబ్బంది పెట్టడం స్టార్ట్ చేశారు. వెళ్ళింది రెండు నెలలే అనమాట. అందులోకి అది సొంత బిల్డింగే కదా, వాళ్ళు చెప్పిన పనల్లా చేయమన్నారు. మాకు అలవాటు లేదండి, మేము ఖాళీ చేసేస్తామనేసి మేమైతే రూమ్ చూసుకుని వచ్చేసాము.
ముందు
రెంట్కే ఉండేవాళ్ళం. అప్పుడైతే ఐదు వేల ఐదు వందలు అనమాట. కరెంట్ బిల్తోని మాకు ఆరు వేలు అయ్యేది. ఒక బెడ్రూమ్ కిచెన్ అనమాట. చూడడానికి చాలా బాగుంది, కానీ వర్షం వచ్చేటప్పుడు మాత్రం వర్షం ఇంట్లో పడిపోయేది.
ఇది
తర్వాత ఏమో మొన్న ఇంకో రూమ్ చూసుకున్నాము, కానీ అదైతే నాలుగు వేలు సింగిల్ రూమ్ అనమాట. అదైతే అస్సలు మాకేం బాగాలేదు, నీళ్లు కూడా అసలు లేవు, ఇంట్లోనికి గాలి రావడానికే లేదనమాట. ఇప్పుడు మాకేంటంటే ఆ అపార్ట్మెంట్ లోంచి ఎలాగైనా తప్పుకోవాలి, ఏదో ఒక రూమ్ అన్నట్టు అయితే చూసుకొని వెళ్ళిపోయామన్నమాట. ఇంక ఇప్పుడైతే మేము చూసుకున్న రూమ్ మీరు చూసారు కదా, నేను వీడియోలో అయితే ఫుల్గా చూపించలేదు, ఏదో ఒక రోజు ఫుల్ వీడియో తీసైతే పెడతాను. ఇంక ఈ రూమ్ అయితే మాకు తగ్గట్టు రేటు ఉంది, అలాగే బాగుందనమాట. నీళ్ళ ప్రాబ్లం అది కూడా ఏం ఏం పనికి వెళ్ళకపోతున్నానో చెప్పకపోతే నన్ను మీరు కొడతారేమో.
లేదు.
నేను వచ్చేసి అయితే స్కూల్లోకి వెళ్తున్నాను అనమాట.
ఆ పని ఈ పని అని ఏం కాదు, నేను ఇక్కడికి వచ్చిందే ఏదో ఒక పని చేసి నాలుగు రూపాయలు సంపాదించుకుందామని.
అని
అందరికీ తెలుసు కదా మాకు ఇల్లు లేదని, ఇల్లు అయితే కట్టుకోవాలి, దాంతోపాటు మా పిల్లల్ని మంచిగా చదివించుకోవాలనుకుంటున్నాను. స్కూల్ అంటే చాలా పెద్ద స్కూలే అనమాట.
స్కూలు
ఇంక దాంట్లో పిల్లలు వచ్చేసి అయితే రెండు వేల మంది వరకు ఉన్నారు. ఇక ఆ స్కూల్లో వచ్చేసి అయితే ఆఫీస్ రూమ్ దగ్గర జిరాక్స్లు అవి తీస్తారు కదా, దానికనేసి వెళ్ళాను. ఇక జిరాక్స్లతో పాటు అయితే ఎగ్జామ్ పేపర్లు పిన్ చేయడం అది ఉంటది. ఈ టైం జిరాక్స్లు తీస్తానే ఉండాలన్నమాట. పిల్లలైతే ఎక్కువ కదా, ఎగ్జామ్స్ జరుగుతూనే ఉంటాయి. స్కూల్ కూడా చాలా పెద్దదని చెప్పాను కదా. పని అంటే ఆ పని ఈ పని అని కాదు, వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చెప్తే అదే చెయ్యాలన్నమాట. నాతో పాటు అయితే ఒక ముప్పై నలభై మంది వరకు ఉంటారు.
నేను ఈ
స్కూల్ ఎంచుకోవడానికి కారణం ఏంటంటే సండే సెలవు అనమాట. స్కూల్లో అయితే ఆదివారం సెలవు ఉంటుంది, పండగలప్పుడు కూడా సెలవు ఉంటుంది. అదే సూపర్ మార్కెట్లో అయితే సండే సాటర్డే సెలవు అయితే అస్సలు ఇవ్వరు, పండగలప్పుడు కూడా సెలవు ఇవ్వరు.
మా
పాపకు కూడా లేచి జట్లు అయ్యి వేసి నేను వెళ్ళడానికి కుదురుతుందనమాట. పండగలప్పుడు కూడా వాళ్ళతోనే ఉండడానికి ఉంటుంది. ఇప్పుడు పిల్లలకి హాలిడేస్ కాబట్టి మాకు హాలిడేస్ ఉంటాయి, కానీ మేమైతే సంవత్సరం అవ్వలేదు కాబట్టి సంవత్సరం దాటిన వాళ్ళకి పదిహేను రోజులు సెలవులు అనమాట.
ఇది
సంవత్సరం దాటలేని వాళ్ళకైతే ఐదు రోజులు మాత్రమే ఇచ్చారు. నేనైతే ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై ఐదు వరకు తీసుకున్నాను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని. సూపర్ మార్కెట్తో పోలిస్తే పని అయితే చాలా తక్కువగానే ఉంటుందిలేండి, ఓ అంత పని అయితే ఏముండదు. కానీ ఒక్కొక్క టైంలో ఎక్కువ ఉంటుందన్నమాట. ఆ టైంలో చేయవలసింది తప్పదు. అందరితో పాటు నేను స్కూల్లోకి వెళ్ళిన కాడ నుంచి అయితే నాకు సండే సెలవు వస్తుంది కాబట్టి ఇల్లు మంచిగా సర్దుకోవడానికి టైం ఉంటుందన్నమాట.
కదా
దాంతోపాటు మా పిల్లలకి కావాల్సినవి అయితే వండి పెడుతున్నాను.
ఇప్పుడు
పిల్లలకి హాలిడేసే కాబట్టి మాకు ఎయిట్ టు ఫోర్ థర్టీ అనమాట. పిల్లలు ఉన్నప్పుడు అయితే seven thirty to five thirty. ఇన్ని రోజుల నుంచి మీరు నన్ను అడుగుతున్నా కానీ నేను చెప్పలేదు కదా. మొన్న అయితే ఒక సిస్టర్ కామెంట్ పెట్టారనమాట, అక్క నువ్వు చేసే పని చిన్నదైనా పెద్దదైనా సరే నాకు చెప్పు, నేనైతే పొలం పనులు చేసుకుంటాను అనేసి. మరీ అంత అలా అడిగించుకోకూడదు కదా. నాకైతే ఇంటి దగ్గర వాళ్ళు రకరకాలుగా మాట్లాడుకుంటారని అయితే చెప్పనీకి ఇష్టం లేదు తప్ప ఇలా మీకు చెప్పకూడదని కాదు. అయినా నేను చేసే పనిలో ఏ తప్పు లేనప్పుడు ఎందుకు దాయడం అనేసి అయితే ఇంక ఈ రోజు చెప్తున్నాను అనమాట. మే నెల పదిహేనో తారీఖు వస్తే మేము హైదరాబాద్కి వచ్చి కరెక్ట్గా సంవత్సరం అయితే అవుతుంది.
ఇది
సంవత్సరంలోనూ ఇక్కడికి వచ్చిన ఆరు నెలలు మూడు నెలల పాటు అయితే చాలా కష్టపడ్డాము. ఇక తర్వాత అయితే మాకు బాగానే ఉంది. ఊర్లో ఉండేటప్పుడైతే అసలు చాలా కష్టంగా ఉండేదన్నమాట. ఇల్లు గడవడానికే కష్టమయ్యేది. ఆయన ఒక్కడు తీసుకురావడం, అవే డ్వాక్రాలు కట్టుకోవడము, చీటీలు కట్టుకోవడము, ఇంట్లో గడపడము చాలా కష్టమయ్యేదన్నమాట.
మాది
వర్షాకాలం అయితే అసలు చెప్పక్కర్లేదు. ఇంక ఇక్కడికి వచ్చిన కాడ నుంచి అయితే ఇద్దరం కష్టపడుతున్నాం కాబట్టి ఇంట్లో పిల్లలకి లోటు లేకుండా అయితే వెళ్ళిపోతుంది. కాకుండా లాస్ట్ ఇయర్ ఫీజు కట్టడానికి చాలా కష్టపడ్డాను అనమాట.
ఇది మాకు
డ్వాక్రా వస్తే డ్వాక్రాలోంచి తీసుకట్టాము. అందులోకి లాస్ట్ ఇయర్ ఫీజు కూడా ఎక్కువే. ఊళ్ళో ఉండి కూడా నేను అంత పెద్ద స్కూల్లో జాయిన్ చేయడం నాదే తప్పు. మా మామయ్య వద్దని చెప్పినా నేనైతే వినలేదు. ఊళ్ళోనే ఏదో ఒక పనికి వెళ్తానన్నాను కానీ వద్దనేసి అన్నారనమాట. పొలం పనులు ఎలాగా చేయలేను, కనీసం బట్టల షాప్లోకైనా వెళ్తాను అంటే వెళ్ళడం బాగానే ఉంటుంది, కానీ వచ్చేటప్పుడు నైట్ అయితే లేట్ అవుతుంది. నేను ఒక్కో రోజు ఉంటాను, ఒక్కొక్క రోజు ఉండను.
ఇలా పువ్వుల డెకరేషన్ కూడా వెళ్తుంటారు కదా, అందుకనేసి ఊళ్ళో నన్ను పనికి వెళ్ళనీయలేదు.
అలాగే
ఏదో మిషన్ కుట్టుకుంటూ ఇంటి దగ్గర వాళ్ళ ఇంటి దగ్గర కబుర్లు వీళ్ళ ఇంటి దగ్గర కబుర్లు చెప్పుకుంటూ అయితే రోజులు గడిచిపోయాయి అనమాట.
ఇక
అక్కడే ఉంటే అలాగే ఉంటదేమో, ఇల్లు ఎప్పుడు కట్టుకుంటాం అనేసి ఇక మా మావయ్యతోని బలవంతంగా హైదరాబాద్ అయితే వచ్చేసాను. హైదరాబాద్ వచ్చిన తర్వాత అయితే డ్యూటీ చూసుకోవడము వెళ్ళడం అయితే జరుగుతుంది. ఈ రోజుల్లో బ్రతకాలి అంటే ఇద్దరు కష్టపడాల్సిందే, ఒకరి కష్టంతోనే అయితే కుటుంబం ఎదరికైతే వెళ్ళదు.
ఈ
ఇవన్నీ ఆలోచించుకునే ఏదో ఒక పని చేయాలి అని అయితే నేను నిర్ణయించుకున్నాను. మా వాళ్ళు ఏమనుకుంటారంటే చాలా తెలివైంది, దీనికి డబ్బు ఆశ ఎక్కువ అనేసి. డబ్బు ఆశ ఎక్కువని డబ్బు ఎక్కువ కావాలని కాదు, ఎప్పుడైనా సరే ఒకరికి పెట్టే స్థితిలో నేను ఉండాలి కానీ ఒకరి దగ్గర తీసుకునే స్థితిలో నేను ఉండొద్దు అని నేను అనుకుంటాను. అందుకనే కష్టపడాలి అనుకుంటాను కానీ ఏదైనా ఊరికనే వచ్చేయాలని అయితే అస్సలు అనుకోను.
అందును
అలా వచ్చింది మన దగ్గర నిలబడదు కూడా. ఇప్పటి వరకు మేము వచ్చి కష్టపడ్డాం కానీ మాకంటూ ఒక రూపాయి అయితే దాచుకునేదే లేదు, చిట్టీలు కూడా ఏం వేసుకోలేదు. మా ఆయన అయితే సెకండ్ హ్యాండిల్ది ఒక బండి అయితే తీసుకున్నారనమాట. దానికి కూడా కొంచెం అంత అమౌంట్ అయితే కట్టాలి.
ఇక
పిల్లల ఫీజు కూడా తెమిలిపోయింది కాబట్టి మాకైతే ఇబ్బంది లేదు. ఈ ఇయర్కి ఫీజు అయితే ఎంతో కొంత చూసుకొని స్కూల్లో అయితే జాయిన్ చేయాలి. గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేద్దామంటే ఎందుకో నాకైతే ఇష్టం లేదు. చదువు లేక కదా మేము ఇంత కష్టపడుతున్నాము, ఆ కష్టం మా పిల్లలకి రావద్దు అని ప్రైవేట్ స్కూల్లోనే ఎంత కష్టమైనా చదివించాలనుకుంటున్నాను. డైలీ పొద్దున్న ఐదున్నరకు లేచి ఇంట్లో పనులన్నీ చేసుకుని వంట పూర్తి చేసుకుని పిల్లల్ని రెడీ చేసి వాళ్ళకి స్కూల్కి బాక్సులు కట్టి ఇక నేను డ్యూటీకి వెళ్ళి వచ్చి వచ్చిన తర్వాత ఇంట్లో పని చేసుకుని బట్టలు ఉతికి ఏదైనా ఒక షార్ట్ వీడియో షూట్ చేసుకుని ఆ షార్ట్ వీడియో అప్లోడ్ అయిన తర్వాత నాకు కొంచెం ఖాళీ దొరికితే మిషన్ అయితే కుట్టుకుంటున్నాను.
డైలీ ఏమైనా
ఎమర్జెన్సీ బట్టలు ఉంటే మాత్రం నైట్ పడుకోకుండా అయినా సరే కుట్టేసి ఇచ్చేస్తాను. ఏదో ఒక వంద రెండు వందలు వస్తాయి కదా, వచ్చేదాన్ని ఎందుకు పోగొట్టుకోవడం అనేసి.
ఊర్లో ఉండేటప్పుడు
ఉండేటప్పుడు ఎంత టైం వేస్ట్ అయితే చేశానో ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే టైం వాల్యూ అనేది నాకు బాగా తెలిసింది.
నేను
స్కూల్లోకే వెళ్తున్నానని చెప్పాను కదా, మా స్కూల్లో టీచర్స్ అయితే నాకు బ్లౌజులు ఇస్తా ఉన్నారనమాట. ఇంకా వాళ్ళ బ్లౌజులే నేను కుడతా ఉన్నాను.
బయట బొటిక్లో
అయితే నాలుగు వందలు ఐదు వందలు పెట్టాలి కదా, ఇక నాకైతే టూ ఫిఫ్టీ ఇస్తే సరిపోద్దులే అనేసి వాళ్ళు కూడా నా దగ్గరనే కుట్టించుకుంటున్నారు.
నేను కూడా
ఎక్కువగా ఏం డిమాండ్ చేయట్లేదు, నాకు ఇవ్వడమే ఎక్కువ. ఇంటి దగ్గర వంద రూపాయలకే కుట్టాను, ఇక్కడ రెండు వందల యాభై వస్తుంది కదా అనేసి నేను కూడా నోరు మూసుకుని తీసుకుని వాళ్ళకి కుట్టేసి అయితే ఇస్తున్నాను అనమాట. అలా వచ్చిన డబ్బులతోని నాకు ఏమైనా కావాలన్నా మా పాపకి ఏమైనా కావాలన్నా సరే వాటితోనే తీసుకుంటాను అనమాట.
అలా
ఇక నా జీతంలోని డబ్బులు అయితే నేనేం ఖర్చు పెట్టను. నాకు వచ్చిన జీతంలో నుండి డ్వాక్రాకి స్త్రీనిధికి అనేసి రెండైతే ఉన్నాయన్నమాట మాకు అప్పులు, వాటికైతే కట్టేస్తాను. ఇంకా మిగిలిన డబ్బులు వచ్చేసి అయితే రెంట్కైతే సరిపోతుంది. మా మావయ్య శాలరీ ఏమవుతుందనేసి మీకు డౌట్ రావచ్చు.
అయ్యి
ఇక నాకైతే నెలకు ఒకసారి శాలరీ పడుతుంది, కానీ ఆయనకి డైలీ కదా.
కొంచెం చిన్న చిన్న
చిన్న అప్పులైతే ఉన్నాయి, ఇక అవన్నీ తీరిపోతే ఏదో ఒక చిట్టి వేసుకొని మేము కూడా కొంత సేవింగ్ చేసుకుందాం అనుకుంటున్నాం. పాప కూడా పెద్దదవుతుంది కదా, పాపకంటూ ఒక యాభై వేలు కూడా ఏం వేయలేదు.
పాము
సుకన్య అకౌంట్ అయితే ఓపెన్ చేశాను కానీ దాంట్లో కనీసం పదిహేను వేలు కూడా కట్టలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాతే ఒక రెండు మూడు సార్లు రెండు వేలు కాడికి పంపించాను.
ఇప్పటి నుండి
అయినా పాపకి కరెక్ట్గా పంపించాలి అనేసి అనుకుంటున్నాను. ఏమవుతుంది అనేది అయితే ఇంకా తెలియదు అనమాట. ముందు ఏదైనా అనుకుంటే అస్సలు జరగట్లేదు. రైస్ అయితే అయిపోయిందనమాట. పప్పు అయితే తాలింపు వేద్దాం అనుకుంటున్నాను.
పప్పు అయితే పెసరపప్పు గట్టి పప్పులా వండుకుంటారు కదా. నేను డ్యూటీకి వెళ్ళే కాడికైతే ఒక ఆంటీ వండుకొచ్చిద్ది అనమాట. నాకు ఆ ఆంటీ కూర అంటే చాలా ఇష్టం. ఇంకా అలా వండుదామని అయితే ట్రై చేశాను, ఒకసారి బాగానే కుదిరింది. ఇక అప్పటి నుంచి పెసరపప్పు టమాటా నేను ఇలానే వండుతున్నాను. అయితే పప్పు మొత్తం ఉడికిపోయిన తర్వాత కలుపుకొనేసి తాలింపు వేసుకుంటాం కదా, ఇక్కడైతే అలా కాదు, పప్పు గింజ గింజలానే ఉంటే ఎప్పుడు వండుకొచ్చినా సరే నేనైతే వేసుకుని తింటాను, టేస్ట్ బాగుంటుంది.
మాస్తున్నాను. ఉంటది.
నేను కూడా అలానే వండడం స్టార్ట్ చేశాను, మా వాళ్ళకు కూడా నచ్చింది.
ఎ
ఎక్కడికి వెళ్ళిన జనాల్లో తొందరగా కలిసిపోతాను అనమాట, అందుకనే నాకంత ఇబ్బంది ఏమనిపించదు. రోజు రెండు రోజులు డ్యూటీ మానేశానంటే నాకైతే ఫోన్ చేసి ఎందుకు రాలేదు అనేసి అడుగుతారనమాట మా వాళ్ళందరూ.
అక్కరు
ఇందాక కరివేపాకు చెట్టు దగ్గరికి వెళ్ళాను కదా, నాకైతే కరివేపాకు పక్కనే ఉందనమాట చెట్టు. ఇక కావాల్సినంత కోసుకొని వేసుకోవడమే. ఇక కరివేపాకు అయితే నేను కాస్త ఎక్కువగానే వేసాను, జుట్టుకి కూడా మంచిది కదా. ఈ రోజేమో మార్కెట్ అనమాట, అందుకనేసి అయితే కూరగాయలు కూడా ఏం తీసుకోలేదు, కొద్దిగా పెసరపప్పు ఉంటే దాన్నే వండుతున్నాను.
ల
ఈ టైంలో ఎవరైనా వంట చేసుకొని తింటారా? ఇప్పుడైతే టైము ఐదున్నర అయిందనమాట. ఇంకప్పుడైతే నేను వంట చేస్తా ఉన్నాను. ఎవరైనా చేసుకుంటారు కానీ సాయంత్రానికి చేసుకుంటారు, కానీ మేమైతే అప్పటికప్పుడే వండుకొని వేడివేడిగా తినేసాము. కూరేంటి ఇలా ఉంది అని అనుకోకండి, టేస్ట్ అయితే బాగుంటుంది. మీరు పప్పు ఎలా చేస్తారనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. కోసం అయితే నేను వండకపోదును, మా మావయ్య కోసం అనేసి అయితే వండాను అనమాట.
నాకండి
ఇంత కష్టపడి డ్యూటీ నుండి వచ్చిన వెంటనే కూర్చోకుండా కూడా చేశాను కదా, కానీ ఇక్కడ పెద్ద మోసం అయితే జరిగింది.
ఇంత
పాపం మా అమ్మ పొద్దున్నుంచి తినకుండా ఉన్నాడు అనుకున్నాను, కానీ ఆల్రెడీ ఫ్రైడ్ రైస్ తెచ్చుకుని అయితే తినేసాడంట. నాకైతే అన్నం ఎక్కువ పెట్టొద్దు, తక్కువ పెట్టు, ఫ్రైడ్ రైస్ తిన్నాననేసి అప్పుడు చెప్పారు. ముందే చెప్తే వంట చేయడం మానేసి ఒక బ్లౌజ్ అయితే కుట్టుకుందును. మా ఆయన అయితే వంట మొత్తం అయిపోయి గిన్నెలో పెట్టేటప్పుడు చెప్పారనమాట, నాకు తక్కువగా పెట్టు, నేను ఫ్రైడ్ రైస్ తిన్నాను అనేసి. నాకైతే చాలా కోపం వచ్చింది. ఆయనకు పెట్టేసి అన్నం అక్కడ పెట్టేసి నేనైతే పెట్టుకొని తినేసాను అనమాట. చాలా వేడివేడిగా ఉంది, అయినా సరే ఊదుకుంటూ తినేసాను. తిన్న వెంటనే మళ్ళీ గిన్నెలు ఉన్నాయన్నమాట. ఇక ఆ గిన్నెలన్నీ కడిగి బట్టల దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట.
బి
నిన్న మొన్న బట్టలు అయితే ఉతకలేదు, ఏ రోజు ఆ రోజే ఉతకేసుకుంటాను. కానీ హాస్పిటల్కి వెళ్ళానని చెప్పాను కదా, ఒక ఇంజక్షన్ అయితే ఇచ్చారనమాట. దాన్ని తడపొద్దు రెండు రోజుల వరకు అని అయితే చెప్పారు. అందుకనేసి అయితే బట్టలు ఉతకడం ఆపేశాను. చూసారు కదా, వీడియో ఆఫ్ చేయి వీడియో ఆఫ్ చేయి అని అయితే అంటున్నారు నన్ను, ఎందుకు ఆపావు అనేసి అయితే అన్నాను. ఫోన్ అయితే నా వైపు తిప్పేశారనమాట, ఆయన వైపు ఉన్నది.
ఏంటి
వీడియో తీస్తే అస్సలు నచ్చదనమాట. నాకైతే చెయ్యొద్దు అనే పనిని చెయ్యాలంటే చాలా ఇష్టం, తీయొద్దు తీయొద్దు అనే కొద్దీ తీస్తాను అనమాట. మంచిగా వేడి వేడి అన్నం కడుపు నిండా తిన్నాను.
మాట
పడుకుంటే నిద్ర పట్టిద్ది కానీ కొద్దిగా బట్టలు ఉన్నాయన్నమాట, మళ్ళీ కలలో అవే వస్తాయని ఇక బట్టలు అయితే ఉతకడం స్టార్ట్ చేశాను.
అను
ఈ కొద్దిపాటి గిన్నెలు సింక్లో వదిలేస్తే పిల్లొచ్చి అక్కడే ఉంటుందన్నమాట. ఇక దాన్ని రానికుండా చేయాలంటే ఎంగిలి గిన్నెలు కడిగేయాలని గిన్నెలు కడిగేసిన తర్వాతే బట్టలు. సింక్ అయితే చాలా చిన్నది, చిన్నదైనా పెద్దదైనా కనీసం చేయి కడుక్కోవడానికి ఒక గిన్నె కడుక్కోవడానికైనా ఉండాలి.
ఉతికాను.
మాకు ముందుండే దగ్గర అయితే గిన్నె ఇలా కడుక్కున్నా సరే నీళ్ళు పడేయడానికి చాలా దూరం వెళ్ళవలసి వచ్చేది. మొత్తం అంతా బాగానే ఉంది కానీ బట్టలు ఆరబెట్టుకోవడానికి మాత్రం ప్లేస్ లేదనమాట, కొద్దిపాటి ప్లేసే ఉంది.
ఇది
ఇక బట్టలు ఉతుక్కునేది కూడా వాష్రూమ్లోనే, చిన్నగా అయితే ఉందన్నమాట వాష్రూమ్. కానీ మాదైతే మాకు సపరేట్ ఉంది.
అందరితో కలిపి అయితే ముందుండే దగ్గర కలిపే ఉండేదన్నమాట.
లేదు.
మాకైతే చాలా చిరాకు వచ్చేది వాష్రూమ్లోకి వెళ్ళడానికి. ఇప్పుడైతే మాది మాకే ఉందన్నమాట. చిన్నదైనా పెద్దదైనా మనది మనకి సపరేట్ ఉంటే బాగుంటుంది.
ఇక
బట్టలు ఉతికిన తర్వాత అయితే ఎదురుగుండా ఉన్న గోడ మీదనే వేసుకుంటున్నాము. దండలు కట్టుకోవడానికి అయితే ఇంకా ఏం సెట్ చేసుకోలేదు. పిల్లలు ఉంటేనే మాకు ఎక్కువ బట్టలు ఉంటాయి, వాళ్ళిద్దరూ లేరు కదా, అందుకని బట్టలు మా ఇద్దరవే అనమాట.
ఇంతకీ
వ్లాగ్ ఎలా ఉందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను ఏం పని చేస్తున్నానో చెప్పలేదు కదా అని మా సిస్టర్స్ అయితే అలిగారనమాట. అలిగి నాకు కామెంట్ పెట్టడం కూడా మానేశారు.
ఇప్పుడైతే
చెప్పేశాను కదా, మరి వ్లాగ్ ఎలా ఉందనేది మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి. రెండు రోజులకు ఒకసారైనా ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ అనుకోవడంతో అయిపోతుంది తప్ప పని అయితే అవ్వట్లేదు. ఇవాళ నుండి ట్రై చేస్తాను.
ఇంతకీ
లాంగ్ వీడియోలు పెట్టమంటారా వద్దంటారా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చెప్పేదాన్ని బట్టే నేను వీడియో పెట్టేది పెట్టొద్దు అనేది ఆలోచించుకుంటాను. లాంగ్ వీడియో అంటే డౌన్లోడ్కి చాలా టైం పట్టిద్ది, అప్లోడ్కి కూడా టైం పట్టిద్ది కదా, అందుకని.
తాను.
ఇక ఉతికిన బట్టలన్నీ అయితే ఆరబెట్టేశాను అనమాట. నా పని మొత్తం అయిపోయింది, మార్కెట్లోకి వెళ్ళవలసిందే ఉంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వ్లాగ్ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Bye bye.